హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు కథలు బై రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. వలపు చిలుకలు ఆరవ భాగంలోకి వెళ్దామా? ఇదే చివరి భాగం. ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అసలు తను ఎలా ఉన్నా నచ్చుతాడు, ముందు నువ్వు అతనికి నచ్చుతావో లేదో చూడు అనుకోగానే మళ్ళీ గుండె వేగం పెరిగింది హాసినికి. అంతలో క్యాబ్ వచ్చింది. బయటకు వచ్చి అందులో కూర్చుంది హాసిని. భయం ఇంకా పెరిగిపోయింది. ఇంకో పది నిమిషాల్లో తను హసంత్ ముందు ఉండబోతుంది. ఆ విషయం తలుచుకుంటుంటే ఒక పక్క భయం, ఇంకో పక్క బుగ్గల్లో కెంపు రంగులు. చాలా విచిత్రంగా ఉంది ఈ అనుభూతి హాసినికి. హసంత్ పంపిన అడ్రస్కి చేరుకుని హసంత్కి ఫోన్ చేసింది హాసిని. వచ్చావా అడిగాడు హసంత్. హా, మీ అపార్ట్మెంట్ ముందే ఉన్నా చెప్పింది హాసిని. రూమ్ నెంబర్ చెప్పి లిఫ్ట్ ఎక్కి పైకి రా అన్నాడు హసంత్. అలాగే చేసి హసంత్ రూము ముందు నిలుచుంది హాసిని. కాలింగ్ బెల్పై చేయి వేయబోయి మళ్ళీ వెనక్కి తీసుకుంది. మొహంపై పడుతున్న చిరు చెమటలను తుడుచుకుంటూ చున్నీని సరిచేసుకుని మళ్ళీ కాలింగ్ బెల్పై చెయ్యి వేయబోతుండగా డోర్ తెరుచుకుంది. లోపల హాల్లో నుండి హాసినిని చూసిన హసంత్ డోర్ తెరిచి రూమ్ లోపలికి వెళ్ళి వెనక్కి తిరిగి నిలుచున్నాడు. లోపలికి అడుగుపెట్టిన హాసిని డోర్ దగ్గరగా వేసి హసంత్ని చేరుకొని హసంత్ అని పిలిచింది. అతనిలో ఎలాంటి చలనం లేదు. కాసేపు ఎదురుచూసి, ఏంటి హసంత్ మాట్లాడవే, అటు తిరిగి నిలబడ్డావు అని అడిగింది. అయినా సమాధానం లేకపోవడంతో ముందుకు వెళ్ళి హసంత్కి అభిముఖంగా తిరిగింది హాసిని. అతన్ని చూడగానే, కృష్ణ నువ్వేంటి ఇక్కడ, హసంత్ నీకు తెలుసా అని అడిగింది హాసిని. తెలుసు, హసంత్ కృష్ణ వేరు కాదు, హసంత్ కృష్ణ ఒక్కరే, అది నేనే అన్నాడు హసంత్ కృష్ణ.
హాసిని కళ్ళు ఎర్రగా మారిపోయాయి. విపరీతమైన కోపం వచ్చింది తనకు. ఇంకా అక్కడ ఒక్క క్షణం కూడా ఉండాలనిపించలేదు. ముందుకు నడిచింది చాలా వేగంగా హాసిని. అలాగే వెనక్కి తిరిగి వేగంగా హాసిని చేయి అందుకున్నాడు హసంత్. విడిపించుకోవాలని ప్రయత్నించింది, కానీ తన బలం సరిపోలేదు. వదులు హసంత్ అంటూ గట్టిగా అరిచింది హాసిని. లేదు, వదిలే ప్రసక్తే లేదు. అందుకేగా అపార్ట్మెంట్కి రమ్మన్నాను. కొంటతనం తొంగి చూసింది హసంత్ మాటల్లో. నువ్వింత మోసగాడివి అనుకోలేదు అంటూ కళ్ళల్లో తిరిగిన నీళ్లను తుడుచుకోబోయింది హాసిని. హా, మోసగాన్ని, నిన్ను మొత్తంగా దోచుకోవడానికి వచ్చాను అంటూ దగ్గరికి లాక్కున్నాడు హాసినిని చాలా బలంగా హసంత్. అలా లాగడంతో వేగంగా వచ్చి హసంత్ హృదయానికి అతుక్కుపోయింది హాసిని. వెనక్కి జరగబోయిన హాసినిని చేతులతో బంధించాడు హసంత్. ఇద్దరి మధ్య గాలి కూడా దూరనంత దగ్గరగా ఉన్నారు ఇద్దరు. హసంత్ని విడిపించుకోవాలని గింజుకుంటూ ఉంది హాసిని. కానీ తన ప్రయత్నం వృధా కావడంతో తలతో పైకెత్తి తల పైకెత్తి హసంత్ కళ్ళల్లోకి చూసింది. అతని ఊపిరి నేరుగా హాసిని ముఖాన్ని తగులుతూ ఉంది. అలాగే తన కళ్ళల్లోకి చూస్తున్న హసంత్ని చూస్తూ ఉండిపోయింది హాసిని, తన కోపాన్ని కూడా మర్చిపోయి. కాసేపటికి హసంత్ చూపు కిందికి మదర్చా మరల్చాడు. ఇప్పుడు అతని చూపు హాసిని లేత గులాబీ రంగు పెదవులపై ఆగిపోయింది. అది గమనించిన హాసిని పెదవులు అదురుతున్నాయి. అదురుతున్న పెదవులు ఇంకా అందంగా కనిపిస్తుండడంతో ఇక ఆగడం తన వల్ల కాక ఆ పెదవులను తన పెదవులతో బంధించాడు హసంత్. అతను చూపిస్తున్న ప్రేమలో తన కోపాన్నే కాదు, ఈ లోకాన్నే మర్చిపోయింది హాసిని. అలా ఎంతసేపు ఉన్నారో ఇద్దరికీ తెలియదు. హాసిని ఊపిరి భారంగా వదులుతుండడంతో చిన్నగా ఆ పెదాలను వదిలేశాడు హసంత్. సిగ్గు నిండిన కళ్ళతో హసంత్ని చూస్తూ రెప్పలు వాల్చేసింది హాసిని సిగ్గుతో. తన చేతులను ఇంకొంచెం బిగించాడు హసంత్. ఇద్దరి హృదయాలు ఊసులాడుకుంటున్నాయి. హసంత్ కళ్ళు వాలి ఉన్న హాసిని రెప్పలపై నిలిచిపోయాయి.
హసంత్ నుండి ఎటువంటి చర్య లేకపోవడంతో మళ్ళీ కళ్ళు పైకెత్తి హసంత్ కళ్ళల్లోకి చూసింది. హసంత్ కళ్ళు చిలిపిగా నవ్వుతూ ఉన్నాయి. మళ్ళీ కోపం గుర్తుకు వచ్చింది హాసినికి. బలాన్ని అంతా ఉపయోగించి హసంత్ని రెండు చేతులతో నెట్టేసి వెనక్కు తిరిగింది. మరుక్షణంలో వెనక నుండి అల్లుకుపోయాడు హసంత్. అతని చేతుల్లో హాసిని నడుము నలిగిపోతూ ఉంది. విడిపో విడిపించుకోవడానికి సింహానికి చిక్కిన జింక పిల్లలా గింజుకుంటూ ఉంది హాసిని. కానీ తన వల్ల కావడం లేదు అది. ఇక ఏం చేయలేక సైలెంట్ అయిపోయింది. వదులు హసంత్, నీతో మాట్లాడాలి అంది హాసిని. ఇలా ఉండి కూడా మాట్లాడొచ్చు అన్నాడు హసంత్. నాకు ఇబ్బందిగా ఉంది అంది హాసిని. నాకు హాయిగా ఉంది అన్నాడు హసంత్. చెప్తే వినవా అంది హాసిని. అలాంటి అలవాట్లు లేవు అన్నాడు హసంత్. కాసేపు ఇద్దరి మధ్య మౌనం. హసంత్ చేతులపై తడి చేరుతుండడంతో హాసినిని తన వైపుకు తిప్పుకున్నాడు. కళ్ళ నుండి నీళ్లు ఆగనంటూ వస్తూ ఉన్నాయి హాసినికి. హే, ఏమైంది? హాసినిని వదిలి అడిగాడు హసంత్. నీ దగ్గర బలం ఉంది అని నా ఇష్టంతో నీకు అవసరం లేదా అంది హాసిని. ఏంటి ఇష్టం లేదా? ఇష్టం లేకుండానే నీ బుగ్గలు సిగ్గుతో ఎర్రబడ్డాయా అడిగాడు హసంత్. సిగ్గుతో కాదు, కోపంతో అంది హాసిని. ఓ అలాగా, సరే వింటాను చెప్పు, కోపం ఎందుకో అన్నాడు హసంత్. నా క్యారెక్టర్ని చెక్ చేయడానికి కదా కృష్ణలా వచ్చావు సూటిగా అడిగింది హాసిని హసంత్ని. అంత క్యారెక్టర్ లేని వాడిలా కనిపిస్తున్నానా అన్నాడు హసంత్. మాట దాటేయకు, మరి ఎందుకు వేరే పేరుతో నా దగ్గరికి వచ్చావు కోపంగా అడిగింది హాసిని. ప్రేమతో, ప్రేమ కోసం, ప్రేమించడానికి అన్నాడు హసంత్. ఓ అలాగా, అదే నిజం అయితే నాకెందుకు నిజం చెప్పలేదు అంది హాసిని. చెప్దామని అనుకున్నాను, కోపంలో నువ్వు బుంగమూతి పెడుతుంటే ఇంకా ఇంకా చూడాలనిపించింది. జీవితంలో తలుచుకోవడానికి మంచి అనుభూతులు ఉంటాయి కదా అని నేనే కృష్ణగానే ఉండిపోయాను. నేను నీకేం అబద్ధం చెప్పలేదు, నిజం దాచాను అన్నాడు హసంత్. తెలివిగా మాట్లాడకు అంది హాసిని. తెలివిగా కాదు, నిజాయితీగా మాట్లాడుతున్నాను అంటూ చెప్పడం మొదలుపెట్టాడు హసంత్.
ఆ రోజు నువ్వు ఎవరో తెలియకుండానే ఆపదలో ఉన్నావని నా ప్రియురాలిని కలవడానికి వెళ్తున్నా కానీ ఆగి నిన్ను హాస్పిటల్లో చేర్పించాను. అక్కడే రెండు గంటలు ఆలస్యమైంది. ఆలోపు నువ్వని తెలియక నీకే చాలాసార్లు ఫోన్ చేశాను, కలవలేదు. తర్వాత నీకు మెలకువ వచ్చాక నిన్ను కలుస్తా అని చెప్పిన పార్క్కి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన నాకు నువ్వు కనిపించలేదు. నా నా కోసం ఎదురు చూసి వెళ్ళిపోయి ఉంటావు అనుకుని అక్కడే చాలా సమయం ఎదురు చూశాను. ఆ సమయంలో నీకు ఎన్నిసార్లు ఫోన్ చేశానో నాకే తెలుసు. చాలా కంగారు పడ్డాను కూడా. చివరకు నీ నుండి ఫోన్ వచ్చింది, నాన్న వచ్చారు, ఊరు వెళ్తున్నా అని. నాలో నిరాశ, కానీ అప్పటి వరకు నువ్వు ఎలావో ఎలా ఉన్నావో అన్న నా కంగారు మొత్తం పోయింది. నీ ఆలోచనలతో ఇంటికి వెళ్ళాను. రాత్రి మళ్ళీ నువ్వు ఫోన్ చేసిన నెంబర్ వైపు చూస్తూ దాని కింద నెంబర్ చూశాను. అది నా నెంబర్. నా సెల్ నుండి నా నెంబర్కి ఫోన్ ఎలా వెళ్ళిందబ్బా అని ఆలోచిస్తుంటే అప్పుడు గుర్తొచ్చింది, హాస్పిటల్లో నువ్వు నా సెల్ తీసుకుని కంగారుగా ఎవరికో ఫోన్ చే చేశావు, కలవడం లేదని చెప్పావు. నా ఫోన్ నుండి నా నెంబర్కి ఎలా కలుస్తుంది మొద్దు? అప్పుడు ఆ విషయం నీకు నాకు ఇద్దరు తెలి ఇద్దరికీ తెలియదు కదా. నేను కాపాడింది నా హాసిని నేనా అనుకోగానే తెలియని అనుభూతి. ఎంత అందంగా ఉన్నావే బంగారం, ఆ కళ్ళు, ఆ నవ్వు నువ్వని నా మనసుకి అప్పుడే తెలిసిందేమో. ఆ నవ్వు కోసం మళ్ళీ వెనక్ వెనక్కి వచ్చింది. అంతలో మళ్ళీ ఎలా ఉన్నావో అనే కంగారు మొదలైంది నాలో. మీ నాన్న నెంబర్కి ఫోన్ చేశాను కదా, చేశావు కదా, నేను అదే నెంబర్కి చేద్దామనుకున్నా, మళ్ళీ నువ్వు ఏమైనా ఇబ్బంది పడతావేమో అని ఆ ప్రయత్నం విరమించుకున్నా. హాస్పిటల్కి వెళ్ళి నీ అడ్రస్ తీసుకున్నాను. ఇంకా ఒక్క క్షణం కూడా ఉండలేక నీ దగ్గరికి వచ్చాను. తర్వి తర్వాత జరిగిందంతా నీకు తెలుసు. కృష్ణలా నీకు ప్రపోజ్ చేశాను నిజమే. అక్కడ నువ్వు ఒప్పుకోవని తెలుసు, కానీ నా ప్రేమను చెప్పాలనిపించింది. నువ్వు అనుకున్న విధంగానే ఒప్పుకోలేదు. ఒక్క క్షణం ముద్దొచ్చావు. నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక ముద్దు పెట్టుకున్నాను.
అంటూ చెప్పడం పూర్తి చేశాడు హసంత్. చెప్పు హాసిని, అక్కడ నీకు నీపై ప్రేమ తప్ప ఎక్కడైనా అనుమానం కనిపించిందా? అడిగాడు హసంత్. ఈసారి హాసినినే తన ప్రేమను తెలుపుతూ హసంత్ పెదవులతో తన పెదవులను జత చేసింది. ఆ రోజు వారి జీవితానికి కావలసినన్ని జ్ఞాపకాలను భద్రపరుచుకున్నారు. అప్పటి నుండి సినిమాలు, షికార్లు, లాంగ్ డ్రైవ్లు వాళ్ళ జీవితంలో భాగమైపోయాయి. హాసిని చదువు పూర్తి చేసింది. హసంత్ తన ప్రేమ విషయం వాళ్ళ నాన్నకు చెప్పాడు. ఆయన సంతోషంగా ఒప్పుకొని హాసిని తల్లిదండ్రులతో మాట్లాడి వారిని ఒప్పించి హసంత్ కృష్ణ హాసినిల పెళ్లి అంగరంగ వైభవంగా జరిపించారు. హసంత్ ఇంద్రభవనం లాంటి ఇంటికి హాసిని యువరాణిలా అడుగుపెట్టింది. హసంత్ తండ్రి హాసినిని తన భార్య ఫోటో దగ్గరికి తీసుకువెళ్ళాడు. తను పోయాక ఈ ఇంట్లో దీపం పెట్టే వాళ్ళే లేరు. గాజుల చప్పుడు, మువ్వల సవ్వడి లేక ఇల్లు మూగబోయింది. తన తల్లితో పాటు హసంత్ అల్లరి కూడా ఈ ఇంట్లో కరువయింది. ఈ ఇంటికి రావడం కూడా హసంత్కి ఇష్టం లేకుండా పోయింది. ఇప్పటి నుండి ఈ ఇంట్లో పోయిన సంతోషాన్ని సంతోషాలన్నీ తిరిగి రావాలి. వాడికి అమ్మ లేని లోటు నువ్వే తీర్చాలి అని చెప్పి హాసినికి బాధ్యతలు అప్పచెప్పారు ఆయన. ఫోటోకి దండం పెట్టుకుని తన గదిలోకి వెళ్ళింది హాసిని. వెనక నుండి హొచ్చు హత్తుకున్నాడు హసంత్. శ్రీవారు కొంచెం ఓపిక పట్టాలి అంటూ దూరం నెట్టేసింది హాసిని. అలక నటించాడు హసంత్. ముద్దుల కన్నయ్యలా కనిపించాడు హసంత్ హాసినికి. తన ప్రేమనంతా తెలియజేస్తూ హసంత్ నుదుటిపై వెచ్చటి ముద్దు పెట్టింది హాసిని. మళ్ళీ అల్లుకోబోయాడు హసంత్. వ్రతం ఉంది, తర్వాత ముహూర్తం పెట్టిస్తారు, అంతవరకు కొంచెం ఓపిక పట్టు కన్నయ్య అని హసంత్కి చిక్కకుండా బయటకు వెళ్ళిపోయింది హాసిని. వ్రతం, పదహారు రోజుల పండగ అన్నీ చక్కగా జరిగిపోయాయి. ఈలోపు హసంత్కి చిక్కకుండా ఉండడం కోసం నానా తిప్పలు పడింది హాసిని. ఇక తనే హసంత్ కౌటి కౌగిట్లోకి వెళ్ళే ముహూర్తం దగ్గర పడింది. తెల్లటి పాల మీగడ లాంటి చీరలో తల నిండా పది మూరల మల్లెపూలతో, చేతిలో ప్లా పాల గ్లాసుతో ముందే అలంకరించిన గదిలోకి వెళ్ళింది హాసిని. అక్కడ ఆపిల్ పండుతో ఆడుతూ హాసిని కోసం ఎదురు చూస్తూ మంచంపై కూర్చున్నాడు హసంత్.
హసంత్ తనకు ఎంత తెలిసిన వాడైనా స్త్రీ సహజ సహజమైన సిగ్గు హాసినిని ముంచెత్తింది. గది లోపలికి అడుగుపెట్టి తల వంచుకుని నిల్చుంది హాసిని. హసంత్ హాసినినే చూస్తూ ఉన్నాడు అపురూపంగా. ఎంతకు తన దగ్గరికి రాకపోవడంతో తలెత్తి హసంత్ వైపుకు చూసింది హాసిని. డోర్ వైపుకు చూపించాడు హసంత్. నువ్వు పెట్టొచ్చుగా అంది హాసిని. ఇన్ని రోజులు తప్పించుకున్నావుగా, ఇప్పుడు నువ్వే పెట్టి నా దగ్గరికి రావాలి, ఇదే నీకు పనిష్మెంట్ అంటూ నవ్వుతూ అన్నాడు హసంత్. మొండోడు అనుకుంటే కావాల్సిందే అనుకుని డోర్ పెట్టి హసంత్ దగ్గరికి వచ్చి పాల గ్లాస్ చేతికి ఇచ్చింది హాసిని. పాలు పంచుకోవడం అయిపోయాక ముద్దు మురిపాలను కూడా పంచుకున్నారు. అలా ఎవరికి ఎవరో తెలియని ఆ చిలుకలు వలుపు చిలుకలుగా జీవితాన్ని మొదలుపెట్టాయి. సమాప్తం. మీకు ఈ కథ నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్లో ఇంకా చాలా కథలు ఉన్నాయి. ప్రస్తుతం టచ్ మీ not అనే విభిన్నమైన ప్రేమ కథ కొనసాగుతుంది. మీరు నా ఛానల్ని ఫాలో అవుతూ ఆ స్టోరీ వినొచ్చు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా కథలన్నిటినీ మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, మీ రమిజ్యోతి.